ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం దొరవారి సత్రం మండల పరిధిలోని ఇసుక స్టాక్ పాయింట్ను సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ సామాన్య ప్రజలకు ఇసుక అందుబాటులో ఉండాలన్నదే సీఎం నారా చంద్రబాబు నాయుడు ధ్యేయమని, అందుకే ఉచిత ఇసుక విధానాన్ని తీసుకువచ్చారన్నారు. ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోపే జీవో నెంబర్ నలభై మూడుతో నూతన ఇసుక పాలసీని తీసుకువచ్చి పేద ప్రజలకు ఇసుకను అందుబాటులోకి తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కిందన్నారు. ఇక గృహ నిర్మాణ కార్యక్రమాలు ఊపందుకుంటాయన్నారు. అక్రమ ఇసుక రవాణా జరగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు పేర్కొన్నారు. అనంతరం ఆర్డీఓ చంద్రముని మాట్లాడుతూ టన్ను ఇసుకను నాలుగు వందల అరవై ఐదు రూపాయలకు అందిస్తున్నట్లు తెలిపారు. ఒక రోజుకు ఐదు టన్నుల ఇసుకను తరలించవచ్చని తెలిపారు. టిప్పర్ ద్వారా ఇరవై టన్నుల ఇసుకను తరలించవచ్చని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో R D O Chandramuni, mining R I Murali, tahsildar Prasad, deputy tahsildar Gopireddy, sub C I Somaiah, T D P మండల అధ్యక్షుడు వేమసాని శ్రీనివాస్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రెండింటికి మనం చాలాసార్లు మేడం గారికి రమ్మని వద్దని రమ్మని వద్దని చెప్పడం జరిగింది. సో నిన్న నైట్ ఈవినింగ్కి దాని క్లారిటీ వచ్చిన తర్వాత again I requested to our honourable M L A to come and inaugurate this project. So ఈ విధానాన్ని ప్రభుత్వం చాలా త్వరగా తీసుకొని ఉన్నటువంటి ఇసుకని, ఆల్రెడీ డంపులో ఉన్నటువంటి ఇసుకని కన్జ్యూమర్స్కి ఒక పద్ధతి ప్రకారం ఇవ్వమని ఆదేశించడం జరిగింది. ప్రతి టన్నుకి నాలుగు వందల అరవై ఐదు రూపాయలు కలెక్ట్ చేయమని ఇక్కడ గైడ్ లైన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఒక వ్యక్తికి ఒక రోజు ఇరవై టన్నుల పరిమితి వరకే ఇవ్వమని కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఆ విధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరందరూ ఈ ఇసుకను తీసుకెళ్ళి ఎ- ఎట్లాంటి అవకతవకలు లేకుండా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇసుక పాలసీని ఆ, ప్రారంభించడానికి నేను ఇక్కడికి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నెల రోజుల్లోనే మనకు ఇసుక పాలసీని, టెంపరీ ఇసుక పాలసీని అమలు చేస్తూ జీవో నెంబర్ ఫార్టీ త్రీ విడుదల చేయడం జరిగింది. అందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దీనివల్ల పేద ప్రజలు కానీ సామాన్యులకు కానీ మంచి ఊరట కలిగించింది. ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంతింటి కలని నెరవేర్చుకునే అవకాశం దొరుకుతుంది. అలాగే ఇంక నుంచి నిర్మాణ రంగాలు ఊపందుకుంటాయి. ఆ, నాణ్యమైన ఇసుకను అందించడమే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. ఇక నుంచి ఎలాంటి అక్రమ ఇసుక ఆ, రవాణా జరగదు. దాన్ని నిరోధిస్తూ అందరికీ, ప్రతి ఒక్కరికి, పేదలకి, సామాన్యులకి ఇసుక అందించడమే చంద్రబాబు నాయుడు గారు ఈ జీవోని విడుదల చేయడం జరిగింది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.